Good morning children. పిల్లలు, ఈరోజు ఒక కథ, ఇంగ్లీష్ కథ చెప్పబోతున్నాను. మీరందరూ శ్రద్ధగా వినాలి. కథ నేర్చుకోవాలి వద్దా మీరు? కథ పేరు Ant and the Grasshopper. అర్థమైందా? చీమ మరియు గొల్లభామ. చీమను చూశారు కదా అందరూ? చీమలు ఎక్కడుంటాయి? ఇంట్లో, పుట్టలో, బావి దగ్గర, ఇంటి ముందర, దొడ్డిలో, నీళ్ళ దగ్గర, అన్ని చోట్ల ఉంటాయి చీమలు. చెట్ల పైన చూశారు కదా, రకరకాల చీమలు ఉంటాయి. నల్ల చీమలు, ఎర్ర చీమలు, గుండు చీమలు, గండు చీమలు, ఇవన్నీ ఉంటాయి అన్నమాట. అర్థమైందా పిల్లలు? నిశ్శబ్దంగా వినాలి నానా. చదువు. Once upon a time a grasshopper was hopping around lazily. అర్థమైందా పిల్లలు? ఒకప్పుడు ఒక గొల్లభామ, ఈ గొల్లభామ అంటే ఇక్కడ ఉన్నది చూడమా, ఇక్కడ ఉన్నది గొల్లభామ. ఇక్కడ చూడనా, గొల్లభామ. గొల్లభామ చాలా బద్ధకంగా ఏ పని చేయకుండా ఏమి చాలా బద్ధకంగా తిరుగుతూ ఉండేదన్నమాట. ఏ పని కూడా చేసుకోలేదు. ఒక చిన్న పని చేయాలంటే కూడా బద్ధకం, పని చేసుకోవాలంటే చాలా సోమరి అంటారు. అర్థమైందా? దానికి ఆహారం కావాలంటే కూడా తెచ్చుకోకుండా ఉన్నీలే, తెచ్చుకుందాంలే, చూద్దాంలే, రేపు తెచ్చుకుందాంలే అని బద్ధకస్తురాలు చాలా. ఎవరు? గొల్లభామ. అట్లా ఇట్లా తిరుక్కుంటా ఉండేదంట, కాలక్షేపం చేసుకుంటా ఉండిపోతుందంట. The ant was busy searching and storing food for winter. ఏమే ఇప్పుడు చీమ అయితే చలికాలం వచ్చేసింది. ఇప్పుడు మనం చలికాలము వింటర్ అంటాం. ఏమంటాం చలికాలంని? ఏమంటాము? ఏమంటాము? చలికాలము వస్తే మనకు ఎక్కువ చలిగా ఉంటుందన్నమాట. హేమశ్రీ, ఎక్కువ చలిగా ఉంటుంది. మనం బయట రావాలంటే స్వెటర్లు వేసుకొని ఎక్కువగా మనము వస్తామన్నమాట. అదే అట్లా చలికాలం వచ్చేసింది. చీమలకు చీమ ఉంది కదా, చీమ. యాంట్ అంటే ఏమి? యాంట్ అంటే ఏమి? చీమ ఆహారము తెచ్చుకునే ప్రయత్నంలో ప్రయత్నం చేస్తోందన్నమాట. ఏమంటే వెతుకుతా ఉంది ఆహారము ఎక్కడ దొరుకుతుందో బాగా. ఏమేమి చీమల ఆహారం ఏమి? బియ్యం గింజలు, పిండి, రాగి గింజలు, జొన్న గింజలు, తర్వాత బొరుగులు, చక్కెర, బెల్లము, ఇంకా ఇవన్నీ తింటాయన్నమాట చీమలు. మీరు చూసారు కదా మన ఇంటి దగ్గర, మనము కొన్ని బియ్యం గింజలు వేసేస్తే అన్ని కుప్పగా వచ్చి బియ్యము తినేదానికి చీమలన్నీ పుట్టలాగా పెట్టేసి ఉంటాయి. బియ్యం గింజలన్నీ పొడి చేసి తినేస్తాయి అవి. అట్లా చలికాలంలో అవి బయటికి రావాలంటే చలి కదా వాటికి. అట్లా చీమ చలికాలం వచ్చేసిందని, ఏమైనా చలికాలం వచ్చేసిందని, ఆహారము ఏడాడుందో అని ఎతికే ప్రయత్నంలో ఈ చీమ అయితే చాలా బిజీగా ఉందన్నమాట. అర్థమైందా? అప్పుడు ఆ విధంగా చీమ బిజీగా ఉంది. ఎక్కడ ఆహారం దొరుకుతుందో, ఎక్కడ మనము తెచ్చుకొని నిల్వ పెట్టుకోవాలి. చలికాలంలో నిల్వ ఉండిందనుకో, అప్పుడు మనం రోజు తినాలంటే మనం చలిలో పోయి ఆహారం తెచ్చుకోలేం కదా నాన్న తేజు, చదువు పెట్టుకో. అందుకని కొంచెము ఇంట్లో మనము మన ఇంట్లో మనం చూసాం కదా, అమ్మోళ్ళు మన ఇంట్లో బియ్యం నిల్వ ఉంటాయా ఉండవా? బియ్యం ఉంటుంది కదా, ఒక పాత్రలో కానీ, ఒక సంచిలో కానీ, ఒక డ్రమ్ములో కానీ మనం మన ఇంట్లో నిల్వ పెట్టుకో ఉంటాం. మనకు టక్కని ఈ బియ్యం అయిపోతానే పాత్రలో కొన్ని పోసి పెట్టింటాం, అవి అయిపోతానే ఇంకో మూటలో ఇప్పి వంట చేసుకుంటాం కదా, అవునా కాదా? అట్లా చీమ చలికాలం కాబట్టి నిల్వ ఉంచుకోవడానికి ఆహారం కోసం ప్రయత్నం చేస్తానంటమా. అప్పుడు ఏం చేసిందంటే నానా, Grasshopper asked Ant, "Come, let us play." గొల్లభామ ఏం చేసిందంటే అట్లా పోయి, ఇట్లా పోయి, ఇట్లా పోయి, ఇట్లా పోయి చీమను పోయి, రా మన ఇద్దరు ఆడుకుందాం రా, ఆడుకుందాం రా, ఆడుకుందాం రా అని చీమని పిలిచిందంట. ఎవరు? ఎవరు బంగారు? ఎవరు? అప్పుడు చీమ ఏమని చెప్పిందంటే, Ant said, "No, I am storing food for winter. Come with me and search for food." ఏమి, నేను ఇప్పుడు ఆడుకునేకి నీతో రాలేదు అమ్మా, నేను నీతో ఆడుకోవడానికి ఇప్పుడు రాను. నేను నాకు ఆహారము నిల్వ చేసుకోవాలి, అంతా ఎతుకుతున్నాను, ఎక్కడెక్కడ ఆహారం దొరుకుతుందో తెచ్చి ఒక చోట నిల్వ చేస్తాను. అర్థమైందా నానా? నిల్వ చేసుకోవాలి, నేను ఆ ప్రయత్నంలో ఉన్నాను. ఏమి, నీకు కూడా అవసరం కదా, నువ్వు ఇప్పుడు ఆడుకునేదానికి ఎందుకు పిలుస్తున్నావు? నీకు కూడా తినడానికి ఆహారం కావాలా వద్దా? రా, నువ్వు కూడా నాతో రా, మనం ఇద్దరు పోయి ఆహారం తెచ్చుకుందామని చెప్పి చీమ గొల్లభామకు చెప్పిందనమాట. అర్థమైందా పిల్లలు? అప్పుడు Grasshopper did not listen to Ant and went away.
గొల్లభామ చీమ చెప్పిన మాట వినకుండా చూడు, ఈ చెవుల్లో కూడా వేసుకోలేదంట. ఏం నువ్వు నాకు చెప్పేది అనేసి అసలు వినిపించినట్లుగా, వినిపిస్తే కూడా వినిపించినట్లుగా సైలెంట్గా ఉండిపోయింది. ఎవరు నాన్న? సైలెంట్గా చూడు, సైలెంట్గా ఇని ఇన్నట్లుగా వెళ్ళిపోయిందంట. ఎవరు? గొల్లభామ. వెళ్ళిపోయిందంట. After a few days, it was winter and it started to snow heavily. పిల్లలు, స్నో అంటే ఏమి? మంచు. హెవీలీ అంటే భారీగా. తర్వాత కొన్ని రోజుల తర్వాత చలికాలానికి, చలికాలము మంచు ఎక్కువైపోయిందంట. మనకు కూడా మంచు పడుతుందా లేదా చలికాలంలో? లక్కీ, మంచు మనం బయట రావాలంటే ఇంట్లో నుంచి మనకు బయట చూస్తే తెల్లగా మంచు కమ్ముకునేసి ఉంటుంది. అర్థమైతా ఉందా? మనం బయట వస్తే భలే చలిగా ఉంటుంది మనకి. అప్పుడు మనము స్వెటర్లు వేసుకొని, తలకు కుల్లా వేసుకొని, బెడ్షీట్ కప్పుకొని బయట వస్తాం కదా. తెల్లారి అట్లా చలి ఎక్కువైపోయింటుంది కదా, మంటలు కూడా వేసుకుంటాం కదా నాన్న. మంచప్పుడు చలికి మంటలు వేస్తాం కదా మన ఇంటి దగ్గర కట్టెలు అంటించేస్తే ఆ వేడికి కొంచెము చలి తగ్గుతుంది. అట్లా మంచు ఎక్కువ కురుస్తాందంట. మంచు చేయబెట్టకూడదు నాన్న. మంచు పిల్లలు ఎక్కువ కురుస్తాందంట. తర్వాత వచ్చి ఇంకా బయట వచ్చే పరిస్థితి లేదంట. Ant was enjoying the food she had stored. అంటే ఏమి? చీమైతే చాలా దండిగా ఆహారం తెచ్చుకొని బాగా నిల్వ పెట్టుకొని ఉందంట ఫుల్గా. రోజు ఈ చలికాలంలో బయట రాకుండా దాన్ని ఎత్తి ఆహారము కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా తింటా ఉందంట. దానికి బయట పోయే పని లేదంట. ఎవరికి? చీమకు దండిగా ఆహారం తెచ్చి పెట్టుకొని ఉంది. అక్కడ ఇక్కడ పోయి ఎతికి ఆహారం దండిగా గింజలు, ఇవన్నీ బియ్యం గింజలు, రాగి గింజలు అన్నీ తెచ్చి నిల్వ దండిగా పెట్టుకొని ఉంది. రోజు కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా తింటా ఉంది ఆకలికి. కానీ Grasshopper was hungry but had no food to eat. He could not find food outside too. ఏమి? అప్పుడే పాపము గొల్లభామకు ఆకలి ఎక్కువ అయిపోయిందంట. ఎవరికి?
గొల్లభామకి ఆకలంట. అబ్బా, మనకు కూడా ఆకలి అయితే మీరు అందరూ అడుగుతారు కదా, మేడం అయిపోయిందా మేడం అన్నము, గాయత్రక్క అయిపోయిందక్క, ఆకలికి నన్ను అడగతారా లేదా? ఇప్పుడు మీరు మధ్యాహ్నము అడుగుతారు కదా నాన్న. అట్లా ఈ గొల్లభామకి ఆకలంట. అబ్బా ఆకలి, ఏమన్నా ఉందేమో తింటున్నామంటే ఏమీ లేదంట. అది ఆహారం తెచ్చి నిల్వ పెట్టుకోలేదంట. ఆ రోజు చీమ పిలిచింది కదా, రా నాతో పాటు రా, నువ్వు కూడా కొంచెం తెచ్చి స్టాక్ పెట్టుకుందువు, ఇప్పుడు ఈ చలికాలంలో మనం బయట పోయి ఆహారం తెచ్చుకోలేము, కొద్ది కొద్దిగా మనం ఆకలి అయినప్పుడు తినొచ్చు పిలిచిందా లేదా నన్ను చీమ? పోయిందా గొల్లభామ? నేను రాను, నేను ఆడుకుంటానని చెప్పి ఆడుకుంటా ఉండిపోయింది. కానీ చీమ పోయి అన్ని చోట్ల ఎత్తులాడి ఆహారం పెట్టుకుని తింటా ఉంది. కానీ గొల్లభామ అది లేజీ అంటే మీ ఒళ్ళు బద్ధకమైనటువంటి గొల్లభామ. అర్థమైందా? ముందస్తు ఆలోచన లేదు. మనకు రేపు పొద్దున ఆకలి అయితే ఎట్లా, ఇప్పుడు చీమ మన మంచికే కదా పిలిచింది అని చెప్పి పోయి ఆహారం తెచ్చి పెట్టుకొని ఈరోజు తినిండొచ్చు కదా. కానీ అట్లా పోలేదు. ఏం చేసింది? హంగ్రీ అంటే ఏం పిల్లలు? ఆకలి. హంగ్రీ అంటే ఆకలి. Very good. ఏమే మళ్ళా అంతా చూసిందంట. ఎవరు? గొల్లభామ. ఏమన్నా ఆహారం దొరుకుతుందేమో, ఆకలే అని ఇదంతా పోయిందంట. ఇట్లంతా చూసిందంట, వెతకలాడిందంట, ఎడన్నా దొరుకుతుంది, ఏమీ దొరకలేదంట. ఎవరికి ఆహారం దొరకలేదంట. He went to ant and asked her for some food. ఏమే నేరుగా గుర్తొచ్చిందంట గొల్లభామకి, ఓహో చీమ దగ్గర ఏమన్నా ఉందేమో ఆహారము, ఆకలి, అబ్బా, నాకు ఆకలి, చాలా ఆకలి, అబ్బా అని మెల్లిగా పోయి ఏమి పోయి చీమ దగ్గరికి పోయి, నాకు ఆకలిగా ఉంది, కొంచెం ఆహారం ఏమన్నా ఇస్తావా తింటాను అని అడిగిందంట. ఎవరు నాన్న? ఆస్క్ అంటే అడగడం. Ant gave food and asked grasshopper to work with her from the next time. ఏమే అర్థమైందా? ఇంకా పాపం ఆకలిని అడుగుతోంది కదా, పాపం చీమకి జాలేసిందంట. ఏమో పాపం ఆకలి నా దగ్గరికి వచ్చింది అని కొద్దిగా ఆహారం ఇచ్చిందంట. ఆకలి కదా ఎవరికి? ఎవరికి స్వప్న? చేతి కట్టుకోనండి, మొదలు చేతి కట్టుకో. ఆహారము ఇస్తాను టక్ టక్ కానీ మనకు కూడా ఆకలి ఎక్కువైపోయింది అనుకో, మీరు అన్నం వేస్తాను ప్లేట్లు ఏం చేస్తారు మీరు? బిరిబిరి బిన్న కలుపుకొని అని ఎత్తుకొని తింటామా లేదా? అట్లే ఈ యొక్క గొల్లభామ ఫాస్ట్గా తినేసిందంట ఆహారం. తినేసి అప్పుడు చెప్పిందంట, ఎవరు? చీమ చెప్పిందంట, ఇప్పుడు నేను ఇచ్చాను, మళ్ళా నీకు రేపటి నుంచి ఆహారం కావాలి కదా, అప్పుడు నేను ఇవ్వలేను, అర్థమైందా? నేనైతే నేను ఇవ్వనమ్మా, ఇప్పుడైతే ఇచ్చాను, ఏమే నువ్వు నాతో వస్తే మనం ఇద్దరు కలిసిపోయి ఆహారం తెచ్చుకుందాం, ఆహారం తెచ్చుకొని నిల్వ పెట్టుకుందాం, నిల్వ పెట్టుకున్నాం అనుకో గుండె ఆహారం తినేస్తాం, మళ్ళీ రేపు కావాలి కదా. ఆ రోజు మాత్రం పిలిస్తే రాలేదు నువ్వు, అయినా ఈరోజు ఆకలి నా దగ్గరకు వచ్చావు, అయినా నేను నీకు లేదు అని చెప్పలేదు, నీకు ఆకలి ఉందని నేను ఆహారం ఇచ్చాను, అర్థమైందా? తిన్నావు, ఆకలి తీరింది కదా అంటే అవును తీరింది ఆకలి అని చెప్పింది. ఎవరు? తీరింది. అప్పుడేం చేసింది? Grasshopper agree to work and they remained friends forever. ఏమి అప్పుడు వెంటనే గొల్లభామ లక్కీ భౌత్రిక వింటున్నావు నాన్న? Close your hand. అప్పుడు చీమ చెప్పిన మాట గొల్లభామిని, సరే వస్తానులే, మనం మీతో పాటు నేను వచ్చి ఆహారానికి వస్తాలే, ఖచ్చితంగా నేను వస్తానని చెప్పి ఆ చీమ చెప్పిన మాట గొల్లభామ వినింది, వినేసింది. అప్పుడు చీమ గొల్లభామ వెరీ గుడ్, నువ్వు మంచిదానివి, నేను చెప్పిన మాట విన్నావు, అర్థమైందా? కాబట్టి ఆ రోజు నుంచి చీమ గొల్లభామ, లోహిత కుశల్, చీమ గొల్లభామ రెండు ఫ్రెండ్స్ అయినాయంట, బాగా మంచి స్నేహితులైనాయంట. ఫ్రెండ్స్ అంటే ఎవరు? స్నేహితులు. ఫ్రెండ్స్ అంటే ఎవరు నాన్న? బాగా స్నేహితులైనాయంట. మోరల్ అంటే ఏం నాన్న? మోరల్ అంటే ఏమి? Work hard and plan for future. కష్టపడి పని చేయండి మరియు భవిష్యత్తుకు ప్రణాళికలు వేయండి. మీరు కూడా అంతే పిల్లలు. పిల్లలు, ఫ్యూచర్ అంటే ఏమి? ఫ్యూచర్ అంటే ఏమి? భవిష్యత్తు. ఫ్యూచర్ అంటే ఏమి? అర్థమైతుందా? వర్క్ హార్డ్ అంటే కష్టపడి పని చేయడం. వర్క్ హార్డ్ అంటే కష్టపడి పని చేయడం. మీరు కూడా అంతే, ఇంట్లో మీ అమ్మ చెప్పిన మాటలు వినాలి, అర్థమైందా? ఆ పని చేయొద్దండి అంటే చేయకూడదు. ఇక్కడ స్కూల్లో మేడం చెప్పిన మాటలు ఖచ్చితంగా వినాలి. అలాగే మన ఫ్యూచర్ అంటే మీ భవిష్యత్తులో మనకి ఇప్పుడు మీ అమ్మ ఇంట్లో కూడా రేపటికి ఏమైనా తినేది తెచ్చినప్పుడు ఈరోజు కొంచెం తిన్నానా, రేపు కొంచెం తింటా, కుదరదుమా, నాకు అంతా ఇచ్చేయమా, నేను ఇప్పుడే తినేయాలమ్మా అని అనకూడదు. రేపటికి మళ్ళా కొంచెం ఉంటే తినొచ్చు కదా, ఒకేసారి తినేస్తే ఆకలి అయిపోతుంది. కానీ 2 రోజులు తింటే ఆశ తీరుతుంది కదా. అట్లా మీరందరూ కూడా కష్టపడి పని చేస్తే పిల్లలు, మరియు భవిష్యత్తుకు ప్రణాళికలు అంటే నెక్స్ట్ భవిష్యత్తుకు మనము ప్రణాళికలు సిద్ధంగా పెట్టుకోవాలి. అర్థమైందా? బాగుందా పిల్లలు ఈ కథ? రేపు అందరూ చెప్పాలి. Very good, very good.